పారిజాతానికి ఫోన్ చేసి నిజం చెప్పిన దాసు, జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా చేసిన పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? పారిజాతానికి ఫోన్ చేసి దాసు నిజం చెప్పడమేంటి? మరి జ్యోత్స్నకు దిమ్మ తిరిగేలా దాసు ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా డాక్టర్ రిపోర్ట్స్ తీసుకుని వచ్చిన తిమ్మిని బమ్మిని చేసి డాక్టర్దే తప్పన్నట్టు తన బ్లడ్ రిపోర్ట్స్ మారిపోయాయేమో, అందుకే నేను సుమిత్ర కూతుర్ని కాదు అని వచ్చింది. నేను సుమిత్ర కన్న కూతుర్ని కాదా, మీకెవరికీ తెలీదా? రిపోర్ట్స్ ఏదో తప్పొస్తే అందరూ నా వంక చూస్తారేంటి, నన్ను తప్పు పడతారేంటి అన్న అనుమానం ఎవ్వరికీ లేకుండా మొత్తానికైతే జ్యోత్స్న ముందు నుంచి ఎన్ని ప్లాన్లు వేసినా తన మాటకారితనంలో తనంతో తన గడుస్తానంతో మొత్తానికైతే ప్రాబ్లం నుంచి బయటపడుతుంది. ఇంకా వెళ్తూ వెళ్తూ మీరిచ్చిన రిపోర్ట్స్ మీద నాకు నమ్మకం ఉంది, మీ మీద కూడా నాకు నమ్మకం ఉంది అంటూ దసరా చెప్పిన మాటలకు thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది డాక్టర్ హారిక. అయితే మొత్తానికి తప్పించేసుకుంది బావా అని చెప్పనేసరికి, తప్పించుకుంటే ఇప్పుడు తప్పించుకుంటే రేపన్నా రోజున దొరకదా ఏంటి? అత్తకి ఎలాగా ఆపరేషన్ చేయించాలి, ఇక్కడ కాకపోతే వేరే హాస్పిటల్ అయినా చేయించాలి, అది బోన్ మ్యారో ఆపరేషనే చేయించాలి, అలాంటి తప్పుడు దొరకదా జ్యోత్స్న? దొరుకుద్ది, ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి ఇంకా కార్తీక్ దీప అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత కాంచనకి అనుమానం మాత్రం పోదు. ఎందుకంటే ముందే దీప కార్తీక్లిద్దరూ రిపోర్ట్స్లు మ్యాచ్ కావు అని చెప్పేశారు కదా, సో రా కావు అన్న విషయం వీళ్ళకి ముందే తెలుసు, వీళ్ళు ఏదో దాస్తున్నారు అంటూ అటు తిరిగి ఇటు తిరిగి జ్యోత్స్న మా వదిన కూతురు కాదు కదా అని ఎవరొకరు చెప్తారేమో అని అనిపిస్తుంది అంటూ విషయం చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఏంటి అమ్మ బాగానే గెస్ చేసింది అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఏంట్రా కార్తీక్ నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, జ్యోత్స్నకు సుమిత్ మా వదినకు సంబంధం లేదు కదా, నిజంగానే ఆ డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్సే కరెక్ట్ కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కాంచన అని చెప్పాను. కానీ మీకేం తెలీదండి, మీరు ఎప్పుడో వస్తారు వెళ్తారు, ప్రతి క్షణం వీళ్ళిద్దరి మధ్య ఏదో మదనం జరుగుతుంది, వీళ్ళిద్దరూ ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు, నేను వచ్చేసరికి టాపిక్ డైవర్ట్ చేసేస్తారు, ప్రతిరోజు ప్రతిసారి నేను గమనిస్తూనే ఉన్నాను, చెప్పండి రా అని చెప్పాను. కానీ అలాంటిదేమీ లేదత్తా అని చెప్పనేసరికి చూడు ఈ జో దీప కూడా మారిపోయింది, కార్తీకు చెప్పకపోతే దీప కూడా చెప్పడం లేదు, అంటే దీప కార్తీకులకి ఆ నిజం తెలుసు, జ్యోత్స్న సుమిత్ర అత్త కూ సుమిత్ర వదిన కూతురు కాదు అని వీళ్ళకి ముందే తెలుసు అని నా నమ్మకం. మా జ్యోత్స్న కంగారు పడుతుంది, అటు పారు కూడా కంగారు పడుతుంది అంటూ కాంచన ఎక్స ప్రశ్నలు వేసినా గానీ ఎలాగా కార్తీక్ చెప్పడు కదా. కాంచనకైతే నిజం చెప్పకుండా మాట దాటేస్తాడు. అత్తకైనా నిజం చెప్పాల్సింది కదా బావా అని చెప్పనేసరికి మీ అత్తకు నిజం చెప్పిన మరుక్షణం ఆ ఇంట్లో బాంబు పేలుతుంది. ఇన్ని రోజులు మనం ఎప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తున్న నిజం బయటికి వచ్చేస్తుంది అనగానే అది మంచిదే కదా బావా అని చెప్పనేసరికి మంచిది కాదు దీప, అలా ప జరగడం అంత మంచిది కాదు అంటూ ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి ఏమో బావా, నువ్వు ఎప్పుడు చెప్పాలనుకుంటే అప్పుడు చెప్పు, కానీ మా అమ్మకు మాత్రం ఏం అవ్వడానికి వీల్లేదు అంటూ దీప చెప్తుంది. ఇంక ఇది ఎలా ఉంటే పారిజాతం చాలా హ్యాపీగా ఒక పక్క ఫీల్ అవుతుంది. ఎందుకంటే రిపోర్ట్స్ విషయంలో జ్యోత్స్న రిపోర్ట్స్ మ్యాచ్ కాకపోయినా అక్కడ జ్యోత్స్న మాట్లాడిన మాట తీరికి గండం గట్టెక్కింది అని చెప్పి అనుకుంటుంది. కానీ తన కొడుకు గురించి ఆలోచనలో పడుతుంది. అసలు దాస్ ఎందుకు కనిపించట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా దాస్ ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అసలు దాసుకి ఏం జరుగుంటుంది, ఏమై ఉంటుంది అన్న ఆలోచన మాత్రం జో పారిజాతానికి తన మనసులోంచి పోదు. ఏదో జరిగింది, తెలియడం లేదు, ఖచ్చితంగా తెలుసుకోవాలి అన్న ఉద్దేశం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది పారిజాతానికైతే. ఇంకా అలా ఉండేసరికి పారిజాతం ఏం చేస్తుందంటే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి జ్యోత్స్నను నిలదీసి అడుగుతుంది. ఎంత నిలదీసి అడిగితే మాత్రం జ్యోత్స్న చెప్పాలనుకుంటే చెప్తుంది తప్ప చెప్పకూడదు అని ఫిక్స్ అయిందంటే అస్సలు చెప్పదు కదా. సో జ్యోత్స్న ఏమీ చెప్పదు. చెప్పకపోవడంతో ఏంటి జ్యోత్స్న, నువ్వు నా దగ్గర నిజాలు దాస్తున్నావు కదా, నేను నిన్ను ఎంతలా నమ్మానే, నిన్ను నా చేతులతో ఎత్తుకొచ్చి మరీ సుమిత్ర పక్కన పడుకోబెట్టాను, నువ్వు సుమిత్ర కూతుర్ని చేసింది నేను, కానీ నువ్వు నన్నే తన్నుతున్నావు, నాకు ఏ విషయం చెప్పడం లేదు, నా దగ్గర అన్ని నిజాలు దాచేస్తున్నావు అంటూ ఇంకా పారిజాతం అడిగేసరికి నేనేమీ నిజం దాయడం లేదు, నేనేం దాయడం లేదు అంటూ మాట్లాడేసరికి ఇంకక్కడ దాసు భోజనం చెయ్యట్లేదని రౌడీలు కాస్త జ్యోత్స్నకు ఫోన్ చేస్తారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న సమయంలోనే ఫోన్ చేసేసరికి ఇదేంటి వీళ్ళు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ జ్యోత్స్న బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేసి ఏంటి ఫోన్ రావడంతో ఇది ఎందుకు ఇంత టెన్షన్గా బయటికి వెళ్ళిపోయింది అంటే ఆ ఫోన్ మాట్లాడే ఫోన్ నేను వినకూడదా అనుకుంటూ పారిజాతం చాటుగా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి ఏంట్రా పదే పదే ఎందుకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పాను కానీ మీ నాన్నగారు భోజనం తినట్లేదమ్ తినట్లేదు అనేసరికి తినకపోతే ఏదో రకంగా కుక్కండి, కానీ బ్రతకాలి. ఎందుకంటే ఆ ప్రాణం పోకూడదు, బ్రతకాలి. మా నాన్న ఏదో రకంగా తినేటట్టు చెయ్యాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న మాట్లాడిన తర్వాత వెనక్కి తిరిగేసరికి పారిజాతం నిలబడుతుంది. నాన్న అంటున్నావేంటి అని చెప్పనేసరికి, నేనా నేనెవరు నాన్న అన్నాను? నువ్వు అసలు నేను ఏ ఫోన్ మాట్లాడినా నువ్వు ప్రతి క్షణం మా నాన్న గురించి ఆలోచిస్తున్నావు గ్రాని. నువ్వు మా నాన్న గురించి ఆలోచించడం వల్లే నీకు మైండ్లో అదే తిరుగుతుంది. నీకెన్నిసార్లు చెప్పాలి? బావ నీకు నాకు మధ్య గొడవ పెట్టడం కోసం ఇదంతా చేస్తున్నాడు అంటుంటే నీకు అర్థం కావట్లేదా అంటూ ఇంకా పారిజాతం మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాకుండా సైలెంట్గానే ఇంకా జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పారిజాతం జ్యోత్స్న అన్న మాటల్ని ప్రతిసారి దాసు వచ్చ దాసు మ్యాటర్ వచ్చిన ప్రతిసారి ఇద్దరికి గొడవ పెడుతున్నాడు అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుందా, లేక కార్తీక్ పెట్టిన గొడవ వల్లే నేను జ్యోత్స్నను అనుమానిస్తున్నానా అన్న ఆలోచనకొచ్చిన పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది. ఉండేసరికి ఇంకా దశరథు రిపోర్ట్స్ తీసుకున్నాడు కదా, రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత రిపోర్ట్స్ని బాగా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. పరిశీలించేసరికి ఇందులో మ్యాచ్ కాలేనట్టే ఉంది. నిజంగానే జ్యోత్స్న నా కూతురు కాదా? జ్యోత్స్నలో ఉన్న క్రూరత్వం, తను మాట్లాడే మాట తీరు ఏది కూడా మా నాన్నకు కానీ నాకు కానీ సుమిత్రకు కానీ మ్యాచ్ అయ్యేటట్టు ఏమీ ఉండవు. తన మాట, తన క్రూయలత్వం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. మరి అలా డిఫరెంట్గా ఉన్న తర ఉంటే మరి ఇది జ్యోత్స్న నా కూతురు కాదా? రిపోర్ట్స్ రావడమే కరెక్టా? మేమే పొరపాటు పడుతున్నామా? జ్యోత్స్న తన ఇంటి వారసురాలు కాదు అన్న విషయం ఎక్కడ బయట పడిపోతుందా అన్న భయంతోనే రిపోర్ట్స్ తప్పుగా ఉన్నాయి అంటూ వాళ్ళ మీద తప్పుడు ఎలిగేషన్ చేశారా ఏంటి అనుకుంటూ హారికకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి సార్ చెప్పండి అనగానే, నేను మీతో మాట్లాడాలి ఒకసారి అని చెప్పనగానే, హాస్పిటల్కి వచ్చేసేయండి సార్, నేను హాస్పిటల్లోనే ఉన్నాను అని చెప్పి హారిక చెప్తుంది. చెప్పేసరికి దశరథు రిపోర్ట్స్ తీసుకుని వెళ్తాడు. వెళ్ళడంతో ఏంటి డాక్టర్ ఏంటిదంతా, అసలు నిజంగా రిపోర్ట్స్ మారాయా అని చెప్పాను కానీ, లేదు సార్, మీ అమ్మాయి మీకు అబద్ధం చెప్తుంది, నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు, నాకు రిపోర్ట్స్ మార్చవలసిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే రిపోర్ట్స్ ఎందుకు మార్చను అని మీరు ఇక్కడ అనుకోవచ్చు, పొరపాటు జరిగిందేమో అని అనుకోవచ్చు. సార్ ఇక్కడ జ్యోత్స్న మ్యాచ్ అయితే మ్యాచ్ కాలేదని చెప్పడం, మ్యాచ్ కాకపోతే మ్యాచ్ అయిందని చెప్పడం వల్ల జ్యోత్స్నకు ఏమీ కాదు, కానీ సుమిత్ర గారు ప్రాణాలు పోతాయి సార్. ఎందుకంటే బోన్ మ్యారో చేయాలి ఇక్కడ. బోన్ మ్యారో చేసినప్పుడు సేమ్ మ్యాచ్ కాకపోతే సుమిత్ర గారి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటాము? జ్యోత్స్న గారు ఏదో అబద్ధం చెప్తున్నారు. అంటే మ్యాచ్ కాలేదు అంటే నేను నూటికి నూరు శాతం నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, సుమిత్ర గారు మీ కూతురు కాదు అని క్లియర్గా ఈ రిపోర్ట్స్లో వచ్చింది. అది మీరు ఎలా తెలుసుకుంటారో మీ ఇష్టం, కానీ నేను చెప్పేది మాత్రం నూటికి నూరు శాతం నిజం. అబద్ధం చెప్పవలసిన అవ అవసరం, మోసం చేయవలసిన అవసరం నాకు లేదు అంటూ ఇంకా చెప్పేసేసరికి మీరు చెప్పేది నిజమనే నాకు అనిపిస్తుంది డాక్టర్, కానీ జ్యోత్స్నేమో ఇలా మాట్లాడుతుందని కానీ చెప్తున్నాను కదా సార్, జ్యోత్స్న గారు వచ్చే ప్రమాదాన్ని తప్పించుకోవడం కోసమో ఎందుకో తెలీదు అలా చెప్పారు. కానీ నిజానికి అది ఖచ్చితంగా అబద్ధమనే చెప్పాలి. ఎందుకంటే జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. అది ఎలా జరిగిందో ఏంటో మీరు తెలుసుకోండి సార్. కానీ ఆవిడ ఏదో చెయ్యాలన్న ఉద్దేశంతో ఉన్నారు. మీ ఆవిడ గారు జాగ్రత్త సార్ అని చెప్పి డాక్టర్ హారిక చెప్పేసేసరికి ఇంకా దశరథు బయటికి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను. కానీ కార్తిక్ నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి ఎక్కడికి రమ్మంటావు మామయ్య, ఇంటికి రానా అని చెప్పాను. కానీ వద్దొద్దు, నేను బయట ఉన్నాను, పలానా చోటకి వచ్చేసే అంటూ చెప్తాడు. చెప్పేసేసరికి కార్తీక్ అప్పటికి ఇంట్లో డిస్కషన్ అంతా అయిపోయింది కదా. దీప కార్తీక్ ఆలోచించుకుంటూ ఉండగానే దశరథ్ ఫోన్ చేయడంతో మామయ్య ఎందుకో ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. వెళ్తున్నాను అనేసరికి ఎందుకై ఉంటుంది బావా అని చెప్పాను. కానీ నాకేం తెలుసు మరదలా, ఫోన్ చేసింది మీ నాన్న, మీ నాన్న మనసులో ఏముందో నాకేం తెలుస్తుంది, వెళ్తేనే కదా ఏదైనా తెలిసేది అంటూ ఇంకా కార్తీక్ కాస్త బయలుదేరతాడు. ఇంకిక్కడ ద దాసు కుర్చీలో కట్టేశారు కదా, తినడానికి కూడా భోజనం పెట్టట్లేదని ఏదో రకంగా పెట్టమన్నారని, సరే నీ చేత్తో నువ్వే తింటావేమో తిను అని చెప్పి ఇంకా భోజనం కాస్త తినమని చెప్తాడు. తినమని చెప్పి అక్కడే కూర్చుంటారు ఇద్దరు. కూర్చునేసరికి వీళ్ళు బయటికి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తారు ఎలా వెళ్తారు అనుకుంటూ ఉండగానే ఒకడికి ఫోన్ రావడంతో వాడు బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకొకడు ఫోన్ చూసుకుంటూ అక్కడే కూర్చుంటాడు. కూర్చోవడంతో ఇంకా ఇన్ని ఎలా బయటికి పంపించాలి అని వాటర్ టిన్ వంక చూసేసరికి అందులో వాటర్ ఉండదు. వీడి దగ్గర ఒక్క గ్లాస్ వాటర్ మాత్రమే పెడతారు. పెట్టడంతో ఆ గ్లాసుని చూసుకోకుండా అన్నం తింటూ తింటూ తన్నేస్తాడు. తన్నేసేసరికి వాటర్ ఒలిగిపోతుంది. ఏంటి చూసుకుని తినలేవా అని చెప్పనేసరికి నేనేం చూశాను, నువ్వు నా కాళ్ళ దగ్గర పెట్టావు, నేను చూసుకోలేదు, ఆ మాత్రం దానికే నన్నంటే నేనేం చెయ్యాలి అంటూ మాట్లాడడంతో సరే ఉండు మంచినీళ్ళు తీసుకొస్తాను అంటూ చెప్పేసి నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి ఇంకా భోజనం చేయమని చెప్తాడు. చెప్పేసి ఒకడు ఫోన్ మాట్లాడుతున్నారు కదా, ఒరే ఒక లుక్ లోపలికేయరా అని చెప్పి సరేరా అని చెప్పి ఇంకా రౌడీ వాడు ఫోన్ మాట్లాడే హడావిడిలో మర్చిపోతాడు. మర్చిపోయేసరికి వీడు ఇక్కడ ఫోన్ ఎక్కడ పెట్టాడా అని మొత్తం చూడడంతో ఫోన్ ఎక్కడా హాల్లో కనిపించదు. లోపల వేరే గది ఉంటే ఆ గదిలో ఫోన్ ఉంటుంది. ఉండేసరికి కరెక్ట్గా అదే సమయానికి ఫోను ఫోన్ వైబ్రేట్ అవుతూ ఉంటుంది. నా ఫోన్ ఇక్కడుందా, ఈడొచ్చేలోపు ఫోన్ చేసేయాలి అని గబగబా వెళ్ళి జాయిగా డోర్ క్లోజ్ చేసేస్తాడు. డోర్ క్లోజ్ చేసేసరికి డోర్ క్లో దగ్గరికంటూ వేసి గబగబా వెళ్ళి ఫోన్ తెచ్చుకుంటాడు. ఫోన్ తెచ్చుకుని ఇటు వాటర్కి వెళ్ళి రావడానికి టైం పడుతుంది కాబట్టి ఫోన్ తెచ్చుకోవడం మంచిదని వెళ్ళి డోరు గెడ పెట్టేస్తాడు లోపల నుంచి. వీడు ఫోన్ అడావుల నుండి చూసుకోడు. వీడు లోపలికి వెళ్ళి ఇంకా ఫోన్ తీసుకుని ఎవరికి చేయాలి, కార్తీక్ కాదు మా అమ్మకు చెయ్యాలి, మా అమ్మ నేనంటే ఇష్టం కాబట్టి నన్ను ఎలా జ్యోత్స్న బంధించిందంటే ఖచ్చితంగా మా అమ్మ జ్యోత్స్న మీద కోపపడుతుంది అని చెప్పి వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తాడు. అప్పుడే పారిజాతం ఫోన్ గదిలో పెట్టి బయటికి వెళ్ళి కాఫీ తెచ్చుకుందామని కాఫీ తెచ్చుకుని మళ్ళీ గదిలోకి వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి నా ఫోన్ మోగుతుందేంటి, ఎవరు చేసుంటారు అని గబగబా వెళ్ళి చూడడంతో దాసు ఫోన్ దాసు చేశాడని, ఒరే దాసు ఎక్కడికి వెళ్ళిపోయావరా అని చెప్పాను కానీ, అమ్మ నేను చెప్పేది వినమ్మా ముందు అని చెప్పాను కానీ, నిన్న నువ్వు వచ్చావు కదా అనగానే వచ్చానమ్మా, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అన్న నిజం చెప్పేద్దామని వచ్చానమ్మా, నేను ఇన్ని రోజులుగా కనిపించకుండా పోవడానికి కారణం జ్యోత్స్న, జ్యోత్స్న వల్లే నేను ఇంట్లో ఇంట్లోనూ ఉండకుండా నన్ను దాచిపెట్టింది, జ్యోత్స్నే నన్ను కిడ్నాప్ చేసిందమ్మా అంటూ చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నావురా, జ్యోత్స్న నిన్ను కిడ్నాప్ చేయడం ఏంటి అనగానే, అవునమ్మా నేనే తన ఇంటి వారసురాలు కాదన్న నిజం ఎక్కడ బయట పెట్టేస్తానేమోనన్న భయంతో జ్యోత్స్నిదంతా చేసింది, దీపకేం కాలేదు కదా, దీపను జ్యోత్స్న ఏం చేయలేదు కదా అనగానే, దీపను జ్యోత్స్న ఏదో చేయడం ఏంట్రా అని చెప్పాను కానీ, ఎందుకంటే ఆ ఇంటి అసలైన వారసురాలు జ్యోత్స్న కాదం కదమ్మా, దీప దీపే అసలైన వారసురాలు అంటూ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, అవునమ్మా ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు అన్న విషయం ఒకటే నీకు తెలుసు, కానీ దీపే అన్న విషయం నీకు తెలియదు కదా, దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు, దీపే సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల కన్న కూతురు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు, నేను తర్వాత చేస్తాను, కుదిరినప్పుడు చూస్తాను, నన్ను జ్యోత్స్న కిడ్నాప్ చేసిందమ్మా అంటూ ఇంకా ఫోను లైన్లోనే ఉంచేసి ఇంకా వీడొచ్చి భోజనం చేస్తుంటాడు. తలుపు తీసేసి, ఏంటి ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు ఎంతసేపు తింటున్నావా అని చెప్పాను కానీ, అవును తింటున్నాను. ఏ అని చెప్పనేసరికి నీ కూతురేమో నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది, నువ్వేమో అటు ఇటు వెళ్ళిపోతున్నావు, నిన్ను మేము పట్టుకోలేకపోతున్నాము. అయినా నువ్వు తిండి కూడా సరిగ్గా తిన్నా బక్కలాగే ఉన్నావు కదా, ఇంత బలంగా ఎలా పరుగులు పెడుతున్నావో నాకే అర్థం కావట్లేదు. ఒరే నీ ఫోన్ అవ్వలేదా అని చెప్పి ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటేసరికి ఆ మాటలన్నీ విని పారిజాతం కాస్త ఫోన్ కట్ చేసేస్తుంది. కట్ చేసేసింది. ఇంకా సరాసరి జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న చెంపలు పగిలేలా చెంప వాయుగొడుతుంది. వాయుగొట్టేసరికి నేనేం చేశాను గ్రాని, నేనేం చేశాను, నన్ను కొడుతున్నావేంటి, నేనేం చేశాను అని చెప్పాను. కానీ ఏం చేసావా, మీ నాన్నని ఎక్కడ దాచిపెట్టావే అని చెప్పనేసరికి ఏంటి నాన్నను నాన్నను నేను దాచిపెట్టానా, ఏం మాట్లాడుతున్నావు గ్రాని, దాసు నాన్న ఎక్కడికో వెళ్ళుంటాడు, నేను దాచిపెట్టడం ఏంటి అనగానే, చూడు జ్యోత్స్న, దాసును నువ్వే దాచిపెట్టావు, నీకు నీకు నేను రెండే రెండు గంటలు టైం ఇస్తున్నాను, నువ్వు ఈ రెండు గంటల్లో దాసును తీసుకొచ్చి చూపించలేదో ఏం చేయాలో అదే చేస్తాను అంటూ చెప్పేసేసరికి ఏం చేస్తుంది గ్రాని, ఏం చేయగలదు, ఏమీ చేయలేదు, అలా చెప్తుందంతే అని చెప్పి పారి జ్యోత్స్న లైట్ తీసుకుంటుంది. లైట్ తీసుకునేసరికి ఇంకా పారిజాతం చూస్తుంది. గంట అయిపోతుంది, రెండో గంట కూడా స్టార్ట్ అయిపోతుంది. రెండు గంటలు అయిన తర్వాత ఇంకా రెండు గంటలు గడిచిపోతుంది. ఏం చేస్తుందిలే అని చెప్పి అనుకున్న సమయంలో ఇంకా పారిజాతం కాస్త దశరథ శివ అందరినీ కూడా తీసుకొచ్చి హాల్లో కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టేసేసరికి ఇంతకీ గ్రానీ ఎక్కడుంది అని చెప్పి జ్యోత్స్న వెతుక్కుంటూ ఉండగానే హాల్లో పారిజాతం కనిపిస్తుంది. పారిజాతం కనిపించడంతో గబగబా కిందకు వస్తుంది. ఏం చేస్తున్నావు గ్రానీ అని చెప్పాను కానీ చెంప పగలగొడుతుంది. ఆ కొట్టిన ఫోర్సు ఎలా ఉంటుందంటే వెళ్ళి సుమిత్ర కాళ్ళ మీద పడే అంత ఫోర్సులా కొట్టేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న కింద పడి చెంప మీద చేయి వేసుకుని గ్రానీ అని చెప్పనేసరికి, గ్రానీ నేనే, నీకు నీకు సొంత నానమ్మను కాబట్టే నిన్ను కొట్టానే, నిన్ను ఇక్కడికి తీసుకురావడం నేను చేసిన పెద్ద తప్పని నాకు బాగా అర్థమైందే అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు పారిజాతం, నువ్వు సొంత నానమ్మవేంటి, జ్యోత్స్న నా మనవరాలైతే నువ్వు సొంత నానమ్మవే అంటూ మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను. కానీ మీకు తెలియని నిజం నాకు మాత్రమే తెలిసిన నిజం మీకు ఒకటి చెప్పాలండి అనగానే, గ్రానీ నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అంటూ జ్యోత్స్న కాస్త పారిజాతాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసేసరికి మరొక చెంప పగలగొడుతుంది. తెలుస్తుందే, నాకు తెలుస్తుంది అంటూ శివనారాయణ కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పొరపాటు చేశాను. ఇప్పుడు చేసిన తప్పు కాదు, ఇప్పుడు చేసిన పొరపాటు కాదు, గత పది పాతిక సంవత్సరాల నుంచి ఆ ప నేను చేసిన పాపాన్ని పొరపాటుని నా కళ్ళ ముందే ఉన్నా కానీ నేను బయట పెట్టలేని పరిస్థితిలో నేను అప్పుడు స్వార్థంగా ఆలోచించి ఇదంతా చేశాను అనగాని, ఇంతకీ ఏం చేశారత్తయ్య మీరు అని చెప్పాను కానీ, ముఖ్యంగా నన్ను క్షమించాల్సింది నువ్వే సుమిత్ర. ఎందుకంటే నీకే కడుపు తీపి ఉంటుంది కాబట్టి, నీకే కడుపు కోతను మిగిల్చాను కాబట్టి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు పిన్ని, కడుపు తీపి కడుపు కోత ఏంటి అని చెప్పాను. కానీ అవును దశరథ, ఇన్ని సంవత్సరాలుగా నువ్వు నెత్తిని పెట్టుకుని చూసిన నీ కూతురు నీ కూతురు కాదు, అసలు నీ కన్న బిడ్డే కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి గ్రాని జోక్ చేస్తున్నావా ఏంటి? డాక్టర్ హారిక గారు ఏదో రిపోర్ట్స్ తీసుకొచ్చారని నువ్వు నన్ను జోక్ చేసి ఏడిపించాలనుకుంటున్నావా అనేసరికి మళ్ళీ చెంప పగలకొట్టి ఎవరే జోక్ చేస్తున్నారు? ఏవండి, నేను ఇన్ని రోజులు మీ దగ్గర అబద్ధాలు చెప్పి మోసాలు చేశాను. జ్యోత్స్న మీ కన్న వారు మీ ఇంటి వారసురాలు కాదు. జ్యోత్స్న నా కూ నా కొడుకు దాసు కూతురు. దాసుకి ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టింది జ్యోత్స్న. ఈ ఇంటి వారసురాలు ఎక్కడో ఉంది, చనిపోలేదు, బ్రతికే ఉంది అంటూ మాట్లాడేసరికి ఎక్కడుందో గాని ఎవరో వారసురాలన్న విషయం గ్రానీకి తెలియదు కదా అనుకుంటూ ఉండగానే ఏం మాట్లాడుతున్నాను అత్తయ్య, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదా? నా ఇంటి వారసురాలు నా కూతురు వేరే చోట ఉందా? ఎవరత్తయ్యా, ఎక్కడుందత్తయ్యా, చెప్పండి అత్తయ్య, నా కూతురు జాడ ఎక్కడుందో చెప్పండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మీరు చెప్పకపోతే అంటూ పారిజాతం మొత్తం జ్యోత్స్న జాతకం, జ్యోత్స్న చేసిన ప్రతి పని, సుమిత్ర ప్రాణాలు తీయడం కోసమే సుమిత్రకు బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం చెప్పడం, మొత్తం ఏ టు జెడ్ మొత్తం విషయాలన్నీ కూడా బయట పెట్టేస్తుంది. ఇక్కడ దాసు తనని ఇంతకు ముందు కొట్టింది కూడా జ్యోత్స్న అని చెప్పేసరికి మొత్తం విషయాలన్నీ కూడా బయట పెట్టి, నన్ను క్షమించండి, ఈ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. మీ సుమిత్ర, దశరథ, మీ కన్న కూతురు దీప. ఎన్ని రోజులు నాకు ఈ నిజం తెలీదు. ఎక్కడో వారసురాలు బ్రతికే ఉందన్న విషయం తెలుసు కానీ ఆ వారసురాలు దీప అన్న విషయం నాకు తెలీదు దశరథ అంటూ మొత్తం విషయం అంతా కూడా చెప్పేసేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోని ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఉండిపోతారు. జోష్నైతే ఏంటి గ్రాని ఏంటిదంతా చేసావనగాని చెంప పగలగొట్టి, నా కొడుకును నువ్వు దాచిపెడతావా? నీ గురించి బయట పడకూడదని నా కొడుకు ప్రాణాలు తీయాలని చూస్తావా? నిన్ను ఇంటి వారసురాలుగా చేసిందే నా కొడుకు జీవితం బాగుంటుందని. నువ్వు నీ తమ్ముడి జీవితాన్ని కూడా నాశనం చేశావు కదే. జ్యోత్స్న చేసిన కుట్రలు కుతంత్రాలు, ఆఫీసులో వాడుకున్న డబ్బులు మొత్తం అన్నీ ఎక్కడ బయటికి వచ్చేస్తాయోనన్న భయంతోనే జ్యోత్స్న కావాలని ఇదంతా చేసింది.
దాసు కాశీ నిజంగా ఏ తప్పు చేయలేదు, జ్యోత్స్న చెప్పడం వల్లే కాశీదంతా చేశాడు అంటూ మొత్తం విషయం చెప్పడంతో ఇంకా ఏం మాట్లాడలేక ఏం మాట్లాడని పరిస్థితిలో ఇంకా ఉండిపోతుంది. ఉండిపోయేసరికి ఇంకా ఏమి చెయ్యాలో అర్థం కాదు. ఇంకా బయటికి బయటికి కార్తీక్ని రమ్మని చెప్పి ఫోన్ చేశాడు కదా, ఇంకా దశరథ్ ఇంటికి వచ్చేసాడు కదా. ఇంటికి వచ్చేసేసరికి కార్తీక్ రమ్మన్న చోటికి మామయ్య రాలేదేంటి అని ఫోన్ చేసి చేసి ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇక్కడ జ్యోత్స్న పారిజాతం చేసిన పనులన్నీ కూడా బయట పెట్టేయడంతో ఒక్కసారిగా ఏంటి పారు నువ్వేనా నిజాలన్నీ బయట పెట్టేశావా అని చెప్పాను. కానీ అవును కార్తీక్, నేను ఎన్ని రోజులు జ్యోత్స్న గురించి ఆలోచించే ఎన్నో తప్పులు ఎన్నో పొరపాట్లు చేశాను. కానీ ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించకూడదని తెలుసుకున్నాను. ఎవరి గురించి ఆలోచించకుండా నా మట్టుకు నేను పనులు చేసుకుంటేనే అంతా మంచి జరుగుతుందని, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి ఇలా అంతా ఇదంతా చేసి నన్ను కట్టుకున్న భర్తను, నాకు జీవితం జీవితాన్నిచ్చిన భర్తనే నేను మోసం చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ ఇంకా ద పారిజాతం అయితే దశ శివనారాయణ కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించండి అంటూ క్షమాపణ కోరుతుంది. కోరేసరికి ఇంకా జ్యోత్స్న కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటి వారసురాల్ని కాదా? నన్ను ఇంటి వారసురాలుగా ఉండనివ్వరా? ఈ ఆస్తి నాకు దక్కదా? నేను పేద కుటుంబంలోకి వెళ్ళిపోవాలా అంటూ జ్యోత్స్న పిచ్చ పిచ్చగా కేకలు వేస్తూ ఉంటుంది. కేకలు వేసి కింద కూర్చుని ఇంకా బుర్ర పీక్కుంటూ ఏదో పిచ్చి పట్టేసిందానిలా, నిజం బయటపడిపోయింది కదా, ఇంకా జ్యోత్స్న జీవితం నాశనం అయిపోయింది కదా, ఇంకా పిచ్చి పట్టిన దానిలా నాటకం ఆడడం, కింద పడిపోయి దొల్లడం చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పనేసరికి ఇంకా ఎవరితో అయినా సరే పిచ్చిదానిలా మాట్లాడడంతో గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి తనకేమీ కాలేదు, తన మాట తీరు అలా మారింది, తను నాటకం ఆడుతుంది, అంతా కరెక్ట్గానే ఉంది. మీరు ఎక్కడ తనని ఇంట్లోంచి బయటకు గెంటేస్తారో మరి ఏం జరిగిందో మీకు మాకు తెలియదు, కానీ ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందో అన్న భయంతోనే జ్యోత్స్న ఈ రకంగా చేస్తుంది అంటూ ఇంకా మిగిలిన డాక్టర్స్ చెప్పేసేసరికి ఒక్కసారిగా శివనారాయణ దశరథ షాక్ అవుతారు. ఏంటి నాన్న ఇది అని చెప్పాను. కానీ పిచ్చి, డబ్బు మీద వ్యామోహం పిచ్చి వల్లే ఇది ఎలా ప్రవర్తిస్తుంది, పిచ్చి దానిలైనా ఉండడానికి సరిపోతుంది కానీ తను చేసిన తప్పును మాత్రం సర్దిద్దుకోలేకపోతుంది అంటూ శివనారాయణ చెప్తాడు. ఇప్పుడు దీప ఇంటి వారసురాలు అన్న విషయం తెలిసిపోయింది కదా, మరి నెక్స్ట్ జ్యోత్స్న పారిజాతానికి ఏమైనా శిక్ష విధిస్తారా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.